Vijayawada Prakasam barrage వద్ద ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. విజయవాడలో జరిగిన చేనేత దినోత్సవ వేడుకలలో పాల్గొన్న సీఎం చంద్రబాబు నాయుడు ఆ కార్యక్రమాన్ని ముగించుకుని ఉండవల్లిలోని తన నివాసానికి వెళ్తూ ప్రకాశం బ్యారేజ్పై కాన్వాయ్ ఆపి సీఎం వాహనం నుండి కిందికి దిగారు. ప్రకాశం బ్యారేజ్పై నుండి పరవళ్లు తొక్కుతున్న కృష్ణమ్మను ఆసక్తిగా తిలకించారు. కృష్ణానదికి జలకళ ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని, నీటి ప్రవాహాన్ని చూస్తుంటే తనకు ఎంతో సంతృప్తిగా ఉందంటూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. అలానే రాష్ట్రంలో ప్రాజెక్టుల్లో నీటి ప్రవాహాలపై తాజా పరిస్థితిని అధికారులను అడిగి తెలుసుకున్నారు.
Pilot ready to move. Already convoy move.